ఇదే అసలు diwali అంటే ఇదే.
ఇది diwali.
పోయి
మీరు భయపడతారేందమ్మా?
గుడి దగ్గర మళ్ళీ చెప్పులు దొబ్బేసారు ఫ్రెండ్స్.
పోలీస్ బండి పక్కకు పెడితే కూడా తీసుకోయారా మేమే చార్మినార్ సాక్షిగా, చార్మినార్ సాక్షిగా.
మొత్తం డ్రాయింగ్ చేశాను ఫ్రెండ్స్, నడుములు పోయాయి ఫ్రెండ్స్. కానీ
హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? And welcome back to our channel Akshara Vishnu official. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ముందుగా మీ అందరికీ బిలేటెడ్గా హ్యాపీ దీపావళి. diwali festivalని ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కమెంట్లో షేర్ చేసుకోండి. diwali రోజు మనం మెయిన్గా పెట్టాల్సిన దీపాలు కదా. సో నేను లాస్ట్ ఇయర్ పెట్టినటువంటి దీపాలను తీసి మొత్తం క్లీన్ చేద్దాం అనుకున్నా. ఎందుకంటే ఇవి టూ త్రీ ఇయర్స్ బ్యాక్వి చాలా నూనె ఉండిపోయి జిడ్డు జిడ్డు అయినాయి అనమాట. ఈ మధ్య చాలా రీల్స్లో చూసిన మొత్తం వాటికి పెయింట్ వేయడము. సో నేను కూడా అలా వేద్దామని విమ్ లిక్విడ్లో కొద్దిగా బాగా వాష్ చేసిన తర్వాత వాటర్ అన్ని పోవడం కోసం ఇట్లా బోర్లా పెట్టి మళ్ళీ క్లాత్ తుడిచిన తర్వాత నా దగ్గర ఉన్న పెయింట్స్ వేసిన, బ్రౌన్ కలర్, గ్రీన్ అట్లా ఏవి మంచిగా అనిపిస్తే అవి వేసిన అనమాట. ముందున్న దీపాంతాలకి తర్వాత చేసినటువంటి దీపాంతాలకి మీరు చాలా డిఫరెన్స్ చూస్తారు.
వీటన్నిటిని ఇట్లా కడిగిన తర్వాత ఈ విధంగా కొద్దిగా బోర్లా వేసి నీళ్ళన్నీ పోతాయి కదా అనేసి ఇట్లా పెట్టిన అనమాట. ఇవి ఆరిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు దీని పని చూద్దాం ఏం చేయాలో ఏందో. ఇదైతే మరీ ఘోరంగా అయినాయి చూడండి, ఎంత తోమినా కూడా అస్సలు ఇది కొద్దిగా లైట్గా పోయింది కానీ ఇంకా చాలా జిడ్డు జిడ్డు ఉంది. పెయింట్ వేస్తే కొంచెం బెటర్ అవుతుండొచ్చు, చూద్దాం.
అయినా చాలా నూనె మరకలు అయితే చాలా ఉండే, చేతులతో పట్టుకుంటేనే మొత్తం చేతులకంతా జిడ్డు జిడ్డు అంత ఘోరంగా ఉండే. కాబట్టి నేను వీటిని ఇట్లా చేద్దామని ఫిక్స్ అయిపోయినా ఈసారి అయితే. కానీ అనుకున్నా కానీ ఫస్ట్ చేయాలా వద్దా చేయాలా వద్దా అని అనుకున్నా, కానీ చేస్తే బాగుంటది కదా అని స్టార్ట్ చేసిన. కానీ తొందరగా అయిపోతుంది అనుకున్నా, కానీ ఒక త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది ఇదంతా వాష్ చేసి ఆ వాటర్ పోయిన తర్వాత పెయింట్ వేయడము, మళ్ళీ అవి ఆరాలి, ఇదంతా చేసే వరకు నాకు నియర్లీ త్రీ అవర్స్ అయితే పట్టింది. కానీ ఫైనల్గా అయితే చాలా హ్యాపీగా అనిపించింది వీటిని చూసిన తర్వాత. ఒకసారి మీరు కూడా చూడండి. ఇప్పుడు నేను వేస్తున్నా కదా, ఇదైతే చాలా ఘోరంగా ఉండే. మీరు చూసిర్రు కదా, అసలు ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా ఉండే. ఇదే అన్నిటికంటే చాలా టఫ్ అన్నమాట. ఫస్ట్ హార్డ్గా ఉన్న పని ఫస్ట్ కంప్లీట్ అయింది అనుకోండి, తర్వాత ఇవన్నీ చాలా ఈజీగా అయిపోతాయి అనుకొని ఫస్ట్ దీంతో స్టార్ట్ చేసిన.
అండ్
ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో ఖచ్చితంగా మీరు కమెంట్లో చెప్పండి. ఈసారి అయితే అందరూ ఫుల్ డైలామాలో ఉండే. ఏంటంటే అమావాస్య టూ డేస్ వచ్చింది అండ్ మండే ట్యూస్డే. కాబట్టి మీరు ఏ రోజు సెలబ్రేట్ చేసుకున్నారు మెయిన్ దీపావళిని కామెంట్ చేయండి. మేమైతే Monday, Tuesday, Wednesday three days celebrate చేసుకోవడం జరిగింది. మెయిన్గా మండే రోజు. సో మీరు ఏ రోజు సెలబ్రేట్ చేసుకున్నారు, మండేనా ట్యూస్డేనా కామెంట్ చేయండి.
సో ఫైనల్గా ఈ విధంగా వచ్చిందనమాట. ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి.
ఓ గుడ్డివారు వీడియో చూపిస్తున్నానండి. నేను చూడండి ఫ్రెండ్స్, నేను ముగ్గు వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను మొత్తం డ్రాయింగ్ చేశాను ఫ్రెండ్స్. నడుములు పోయాయి ఫ్రెండ్స్, కానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. వావ్, మా ఆయన నన్ను వావ్ అన్నాడు ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత ఇక్కడ ఇచ్చాడు ఫ్రెండ్స్.
చూసిండ్రా మా ఆయన ఎట్లా ఎక్కిరిస్తున్నాడో? ఓకే, అది పక్కన పెడితే పెయింట్ వేసిన తర్వాత ఎట్లా అయినా చూడండి ఒకసారి.
దీపాలన్నీ అయిపోయిన తర్వాత మార్కెట్కి వెళ్దామంటే ఫుల్ వాన. ఇంకా చూడండి మీరు కూడా.
ఫుల్ వర్షము. ఇది ఎప్పుడు తగ్గుతుందో, మేము మార్కెట్కి ఎప్పుడు వెళ్తామో ఏమో. చూడండి ఎంత బీభత్సమైన వర్షము, సడన్ గా పడుతుంది.
వర్షం కంటిన్యూస్గా త్రీ అవర్స్ పడింది.
దేవుడా.
మార్కెట్కి వెళ్దామని బయలుదేరితే మళ్ళీ వర్షము. సో అలా diwali ముందు రోజు అయితే ఈ విధంగా చాలా జరిగింది. ఇంకా వర్షం తగ్గిన తర్వాత మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్లో చూడండి ఎంత రష్ ఉందో, అబ్బబ్బా చాలా అంటే చాలా. ఇంకా పూలు, పూజ సామాన్లు, కావాల్సిన ఐటమ్స్ మొత్తం తీసుకొని ఇంటికి రావడం జరిగింది. మేము ఎప్పుడు స్వీట్ తీసుకున్నా ఇదే స్వీట్ హౌస్ లో తీసుకుంటాము. నేమ్ వచ్చేసి ఢిల్లీ వాలా స్వీట్ హౌస్. ఇది క్లాక్ టవర్ దగ్గర ఉంటది. చాలా ఇయర్స్ నుంచి మొత్తం ఇక్కడే ఉంటది అండ్ బాగుంటాయి కూడా. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకేంటి, ఆ, గుమ్మాలకి పూలు గుచ్చడం, తోరణాలు గుచ్చడం. సో నేను మొత్తం అయితే స్టార్ట్ చేసినాము. అండ్ ఈ పూలు గుచ్చడము అండ్ తోరణాలు అవన్నీ కూడా ముందు రోజు చేసుకుంటేనే చాలా టైం సేవ్ అవుతది. ముందు రోజు నైటే ఈ విధంగా అన్ని పూలు అన్ని గుచ్చుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ దర్వాజాలకి, గేట్కి ఈ విధంగా కట్టుకున్నాము.
వాడుతుంది కదా బిడ్డ.
జ-, ఆ, diwali రోజు ఇంటి ముందు జాజుతో అలికి ఆ ముగ్గు వేసిన, నాకు చాలా నచ్చింది అనమాట. diwali కాబట్టి ఆ దీపము, లక్ష్మికి సంబంధించిన ముగ్గు వేసాం కాబట్టి ఇట్లా చిన్నగా ముగ్గు వేసిన. ఎట్లుందో చెప్పండి.
కలర్.
ఏ కలర్?
ఏ కలర్?
ఈరోజు మా టిఫిన్ వచ్చేసి పూరి చోలే ఆలు మసాలా కర్రీ. ఆ చోలే ఆలు మసాలా కర్రీ మా అత్తమ్మ చేసింది, చాలా సూపర్గా చేసింది. నెక్స్ట్ టైం ఆ ఎట్లా చేసిందని వీడియో పెడతా.
ఇది పూరి, ఇది వడ, ఇది పూరి, ఇది వడ.
అండ్ నాకైతే పూరీలు క్రిస్పీ క్రిస్పీ ఉంటేనే నచ్చుతది. అంటే కొద్దిగా ఒట్టి ఒట్టిగా ఉండి సన్నగా ఉంటాయి కదా, నాకెందుకు అట్లా నచ్చుతది. ఈరోజు మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి మునక్కాయ సాంబార్, గుత్తి వంకాయ చేసిన. అండ్ ఫెస్టివల్ కాబట్టి మా అత్తమ్మ భక్షాలు చేయమని చెప్పింది. సో భక్షాలు కూడా చేయడం జరిగింది. భక్షాల కవర్ అయితే లేకుండే, కొత్త శారీస్ కానీ కొత్త డ్రెస్సులు తీసుకున్నప్పుడు మనకు కవర్ ఉంటది కదా, ఆ కవర్ మీద ఈ విధంగా చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మా అత్తమ్మ ఎప్పుడు ఏ పిండి వంటలు చేసినా కూడా ఆ పిండి మిగిలిందా, పూర్ణం మిగిలిందా అని అంటది. అంటే పిండి మిగిలితే <laughs> పెండ్లు అవుతుందంట, పూర్ణం మిగిలితే పిల్లలు పుట్టి పూ పురుడు చేస్తారంట. ఆ ఇది చెప్తే నాకు మస్తు నవ్వు వచ్చింది స్టార్టింగ్లో. ఆ కానీ ఏమో ఈ ప్రతిసారి అడుగుతది పిండి మిగిలిందా పూర్ణం మిగిలిందా, పిండి మిగిలిందా పూర్ణం మిగిలిందా అని. ఈసారి అయితే పిండి అంతా అయిపోయింది, పూర్ణమే మిగిలింది అనమాట. చూడాలి మరి. పూర్ణం ఇష్టం కాబట్టి ఈ కొంచెం పూర్ణం పెట్టుకొని ఏం చేస్తా అని చెప్పి తినేసిన. ఎంతమందికి ఇష్టం ఈ పూర్ణము కామెంట్ చేయండి.
అత్తమ్మ వచ్చేసి పూజ మొత్తం కంప్లీట్ చేసింది. ఈసారి ఇట్లా లక్ష్మీదేవిని పెట్టి పూజ చేసుకోవడం జరిగిందనమాట. మీరు బ్లెస్సింగ్స్ తీసుకోండి. అండ్ ఇక్కడ మా ఆయన వచ్చేసి బొందలగడ్డ దగ్గరకు పోతున్నాడు. సో అక్కడ సమాధులను కడగడం కానీ, సున్నం వేసి వాటుకుంటే సున్నం వేయడం కానీ అలా చేస్తారు diwali రోజు. ఫస్ట్ బొందలగడ్డ కాడికి వెళ్ళి అక్కడ పూజ చేసిన తర్వాత ఇంటికి వచ్చి దీపం ముట్టించుకొని పటాకులు కాలుస్తాం అన్నమాట. diwali రోజు ఈ మధ్యాహ్నం వరకు ఈ విధంగా అయితే సాగిపోయింది. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి అట్లా మేము బొందల కాడికి పోయినాము. ముందు రోజు అన్ని బొందలు అన్ని క్లీన్ చేయడము, సున్నం వేసే వాళ్ళు ఉంటే సున్నం వేయడము. అండ్ అక్కడ చెట్లు మాత్రం ఈసారి వర్షాలు పడ్డాయి కాబట్టి చాలా బీభత్సంగా చెట్లు చెట్లు పెరిగినాయి. వీటిని చెట్లు మొత్తం కొట్టి వేయించడానికే డబ్బులు చాలా అవుతాయి అన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్యామిలీ ఇంత అని చెప్పి వేసుకొని ఈ విధంగా వర్క్ చేపిస్తారు. సో ఈ diwali ఈవినింగ్ రోజు ఇక్కడే ఫస్ట్ బొందలగడ్డకి వెళ్ళి ఆ చనిపోయిన పూర్వీకులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఫస్ట్ వాళ్ళకి దీపం పెట్టి పూలు పెట్టి అండ్ ప్రసాదంగా పండ్లు స్వీట్ అవన్నీ తీసుకుపోయిన తర్వాత ఫస్ట్ దీపం వాళ్ళ దగ్గరనే వెలిగించి అండ్ పటాకులు కూడా అక్కడే కాల్చిన తర్వాతనే ఇంటి దగ్గర స్టార్ట్ చేస్తాము దీపాలు పెట్టడం అవన్నీ. సమాధుల దగ్గర అంటే మా మా మామయ్య వాళ్ళ మమ్మీ డాడీ అండ్ వాళ్ళ తాత నాన్నమ్మ వాళ్ళ అక్క వీళ్ళ దగ్గర పూజ అంతా చేసిన తర్వాత పటాకులు కాల్చి ఇంటికైతే వచ్చినాము. చూడండి అసలు ఎట్లా ఉందో మొత్తం చుట్టుపక్కల అంతా కూడా ఎన్ని చెట్లు ఉన్నాయో. సో మేము మా బొందల కాడికి మాత్రమే క్లీన్ చేయించుకున్నాం అనమాట. ఇంకా చాలా అడవిలాగా చెట్లు అయితే ఈ వర్షాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అడవిలాగానే చెట్లు పెరిగినాయి.
ఓకేనా?
ఇవి చాలా లేటుగా అవుతున్నాయి అసలు.
ఇట్లా ప్రతి ఒక్కరు కూడా వారి దగ్గర పెట్టినటువంటి పండ్లు అవన్నీ ఇట్లా కట్ చేసి ప్రసాదం లాగా పంచుతారనమాట.
ఆ.
అండ్ మీ సైడ్ ఎలా చేస్తారు? ఇలానే చేస్తారా? బొందల దగ్గరికి వెళ్ళి ఇట్లా పూజ చేసుకొని ఇట్లా చేస్తారా? మా అమ్మ వాళ్ళ సైడ్ ఈ విధంగా ఉండదు. నార్మల్గా పూజ, ఇంట్లో పటాకులు అంతే. ఇట్లా బొందల కాడికి పోవడం వల్ల ఏమి ఉండదు. మా అత్తమ్మ వాళ్ళైతే ఇలా చేస్తారు. ఇంకా అక్కడ నుంచి వచ్చేసరికి మాకు సిక్స్ థర్టీ సెవెన్ అయింది. సో మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అన్ని గుమ్మం దగ్గర అన్ని దీపాలు, అన్ని పూజ, మళ్ళీ ఇంకా మెయిన్ ఏంటి పటాకులు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే diwali రోజు నైట్ వెళ్ళి పటాకులు తెచ్చుకున్నాము. అంటే కొంచెం టైం అడ్జస్ట్ కాలేదు కాబట్టి నైట్ వెళ్ళి పటాకులు తెచ్చుకొని లెవెన్ థర్టీకి కాల్చినాం తెలుసా. అప్పటికి టైం లెవెన్ థర్టీ అయింది. ఇంకా అసలు ఇంట్రెస్ట్ లేకుండే. అండ్ మార్నింగ్ నుంచి ఫుల్ వర్క్ అయింది కాబట్టి చాలా నిద్ర వస్తుండే. అసలు దీపావళి అంటే సుర్సుర్బత్తి అండ్ చుచ్చుబుడ్డి, ఇవి లేకుండా diwali festival అసలు కంప్లీట్ కాదు. కాబట్టి ఆ రెండు అండ్ భూచక్రము ఇంకా పాపప్లు ఇవి వీటికాడికి కాల్చి ఇంకా పడుకున్నాం అనమాట. అసలు ఆ సుర్సుర్బత్తి ఉంటది కదా, అసలు ఎంతసేపు కాల్చినా కూడా అసలు వెలగనే వెలగదు. అంటే క్వాలిటీ తగ్గిపోయింది అనుకుంటా. రేట్ మాత్రం పెరుగుతూనే ఉంది, బట్ క్వాలిటీ మాత్రం అసలు పెరగట్లే. ఎంతసేపు ఒక లిటరల్లీ ఒక టెన్ మినిట్స్ అట్లనే పట్టుకొని నిలబడాలి, పిచ్చి లేచిపోతుంది, అబ్బా అనిపిస్తుంది. కానీ మనకేంటి వీడియోస్ పిచ్చి కదా, చిచ్చుబుడ్డి సుర్సుర్బత్తి మెయిన్ అన్నమాట.
పెట్ట. ఏయ్
ఇక్కడ రా, ముంగటికి రావాలి.
మీరు భయపడతారే అమ్మా, మీరు భయపడతారే అమ్మా. నీకైతే
గుడ్ మార్నింగ్ రారా.
ఇట్లా మా diwaliని సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ మీరు ఎట్లా జరుపుకున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బయట
diwali నెక్స్ట్ రోజు మేము చిన్న పని మీద హైదరాబాద్కి వెళ్ళినాము. సో అక్కడ చార్మినార్ దగ్గర శ్రీ సౌభాగ్యలక్ష్మి టెంపుల్కి వెళ్ళినాము. నైట్ వన్ థర్టీ అయిందనమాట ఆ టెంపుల్కి వెళ్ళేసరికి. అక్కడ లైన్ లో నిలబడి అండ్ లక్ష్మి కాయిన్ తీసుకున్నాము. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. ఆ కాయిన్ తీసుకున్నందుకు ఎంత హ్యాపీగా ఉన్నామో, బయటకు వచ్చేసరికి నా చెప్పులు దొబ్బేసిర్రు. అసలు ఎంత వెతికినా తెలుసా, పోలీస్ బండి పక్కన పెడితే పోవేమన్నట్లు అక్కడే పెట్టినాం, కానీ ఎత్తుకొని పోయిండ్రు. ఆ చెప్పులు పోతే శని పోయింది, దరిద్రం పోయింది అని అంటారు కదా, ఇంకా పోయిందేమో మేబీ మరి. ఇది అన్నమాట మా diwali అయితే. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. అండ్ కొత్త వాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకు ఏమైనాయి? చార్మినార్ ముంగల ఎడిపింటివి నువ్వు. పోలీస్ బండి పక్కకు పెడితే కూడా తీసుకోయారా నీవి? ఏ బాధపడ దొరుకుతాయి పా, సేమ్ చెప్పులు ఇప్పిస్తా. ఇక చార్మినార్ సాక్షిగా, చార్మినార్ సాక్షిగా.
అరే అయ్యో.